ఈ May 12th mother's day అవ్వడంతో ప్రపంచమంతటా మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అయితే మన మెగా ఇంట్లో ముద్దుల కోడళ్ళు ఉపాసన అలాగే లావణ్య త్రిపాఠి అని చెప్పాలి. వీళ్ళిద్దరూ తమ అత్తగారులతో AVAKAYA పచ్చడి పెడుతున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఉపాసన తన అత్తగారు సురేఖ గారు AVAKAYA పచ్చడి పెడుతున్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. అలాగే ఈరోజు మదర్స్ డే అవ్వడంతో తమ పాప ఫస్ట్ పిక్ని ఫ్యాన్స్తో కూడా షేర్ చేసుకున్నారు. అలాగే లావణ్య త్రిపాఠి తమ అత్తగారు పద్మ శకుంతలతో AVAKAYA పచ్చడి పెడుతున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ కూడా షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ మెగా కోడలు షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం మీరు ఇప్పుడు చూసేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, అలాగే మా films update news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.